ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి ఆ చీర బాగుంది అనిపిస్తుంది కొడు కొందం ఇదే కదా మనం చూసింది ఫస్ట్ చూసింది టెక్చర్ ఇస్ బెటర్ దిస్ వన్ ఎన్కరేజ్ చేద్దామని దీంట్లో మంచి వెరైటీ ఇంకేమున్నాయా అది లాభం లేదు మరి అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు

ఇది ఎట్లుంది ఇది అలవాట్ మాకు కూడా అలవాట్లేదు ఎవరికి ఎన్కరేజ్ చేయడానికి మార్కెట్ ఇదొకటి ఒకటి ఇది ఒకటి డిజైన్స్ అది ఉంది అది ప్యాక్ ప్యాక్సీ ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది ताकि देखो फीचर हो कि लाइक दिस विकेट या दिस ये देखो नमूयु एकदम ये यस का योर एकना एडजस्ट कुंड पैक చేసావా చేసారు ఇట్రా ఎ డబులువా సరి

మరి హెవీగా ఉంది అనిపిస్తుంది హెవీ కదా అంటే అంటే ఉంది కానీ ఇది హెవీ అనిపిస్తుందని వెయిట్ కూడా

ఇప్పుడు జీఎస్టీ తయారు చేసిన తర్వాత జీఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా తగ్గిపోతుంది కదా ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు సిరో తగ్గిపోతే అప్పుడు అప్పుడు సంతోషం కొనుక్కుంటారు సార్ నా రోజు తగ్గిపోయింది చేరకంటే కదా నాకు తయారు నాకి నాకి అంటే సార్ సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన సిరో ఎక్కువ అయిపోయింది నాకు బేర పడుతుంది సార్ నాకు తగ్గి ఇంకా తగ్గి జీఎస్టీ తగ్గి చేస్తాను పట్టుకో చూసుకోండి సార్ సార్ ఓకే ప్యాక్ చేసి పంపించి ప్యాక్ చేసి